సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీలను వివరించి వాటి పరిష్కారం కోసం ప్రశ్నించే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీరిచ్చే మద్దతు ప్రజాస్వామ్యం ప్రజలదే అన్న వాస్తవాన్ని నిరూపణకు తోడ్పడవచ్చు. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. బాపట్ల జిల్లా బాపట్ల మండలం పడమర బాపట్ల పంచాయతీలోని మహాత్మాజీపురం ఎస్టీ కాలనీ ఏర్పడి సుమారు అరవై సంవత్సరములు అవుతుంది. సదరు కాలనీ వాసుల శ్మశాన వాటిక కొరకు గతములో అరవై సెంట్ల భూమిని దాతలు అందజేసి ఉన్నారు. అప్పటి నుండి అందులోనే కాలనీ వాసులు తమ కర్మకాండలు జరుపుకుంటున్నారు. ఈ క్రమంలో కొంతమంది వ్యక్తులు సదరు స్థలాన్ని ఆక్రమించుకుంటూ వచ్చినందువలన ఆ స్థలము ఆక్రమణకు గురైనది. కర్మకాండలు చేయుటకు ఇబ్బందిగా ఉన్నది. ఈ శ్మశాన వాటికకు దాతలు అందజేసిన అరవై సెంట్ల స్థలమును సర్వే చేయించి చుట్టూ ఫెన్సింగ్ వేయించి గ్రామస్తుల ఉపయోగార్థం ఒక షెడ్డును కూడా నిర్మాణం చేయవలసిందిగా తమరిని కోరుతున్నాము. కావున తమరు మాపై దయ దయవుంచి శ్మశాన వాటికకు దాతలు అందజేసిన అరవై సెంట్ల స్థలమును సర్వే చేయించి చుట్టూ ఫెన్సింగ్ వేయించగలరని మా ప్రార్థన. ఈ అర్జీ సామూహిక సమస్యపై వచ్చింది. ధన్యవాదములు.